జై జై భీమ్ బాబా జై జై భీమ్.
రౌడీజం చేస్తే తాటతీస్తాం. వికారాబాద్ జిల్లా కలెక్టర్పై దాడి ఘటన నేపథ్యంలో రౌడీజం గుండాయిజంతో ప్రభుత్వ అధికారులను బెదిరిస్తే ఊరుకునే లేదని IT శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు హెచ్చరించారు. మంగళవారం సీఎల్పీ మీడియా పాయింట్ వద్ద మంత్రి డి శ్రీధర్ బాబు మాట్లాడుతూ వికారాబాద్ జిల్లా కలెక్టర్పై జరిగిన దాడి ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుందని తెలిపారు. ఈ దాడి చేసేందుకు పది రోజుల ముందే నుండి ఎవరో ఎలా ప్లాన్ చేశారో త్వరలో బయట పెడతామన్నారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్ చొరవ తీసుకొని ప్రజల సమస్యలు తీసుకోవడానికి వెళ్లారని ఆ సందర్భంగా ఆయన వివరించారు. అయితే పథకం ప్రకారం కొందరు అమాయక రైతులను రెచ్చగొట్టి దాడి చేయించారని మంత్రి ఆరోపించారు. ఈ ఘటనపై ప్రభుత్వం విచారణ ఇప్పటికే చేపట్టిందని తెలిపారు. ఇక్కడ ఉన్నటువంటి IT శాఖ మంత్రి, నిజంగా IT శాఖ మంత్రికి ఆయన జిల్లా కలెక్టర్ వచ్చి బాగా చెప్తుగా నా మీద దాడి జరగలేదని చెప్తున్నాడు. నా మీద దాడి జరగలేదు, నా మీద ఎవరు కూడా దాడి చేయలేని ఆయనే మీడియా సమావేశాలు చెప్పినటువంటి సందర్భాలని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దగ్గరనే క్లారిటీ లేదు. రాష్ట్ర ప్రభుత్వం పది రోజుల క్రితము ఎవరో ప్రేరేపించారో, ఎవరో కావాలని చేసిళ్ళు, దానికి సంబంధించిన అంశం ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ నిజంగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏం చేసింది, ఒకవేళ అది ఎప్పటి నుంచో ఉన్నటువంటి పరిస్థితి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏం చేసింది, ఇంటెలిజెన్స్ ఎస్బీ అధికారులు ఏం చేసింది, ఇంటెలిజెన్స్ అధికారులు ఏం చేసింది, అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం, అక్కడ జిల్లా ఉన్నటువంటి జిల్లా పోలీస్ యంత్రాంగం ఏం చేసింది, అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేసింది, గతంలో నుంచి గొడవలు జరుగుతున్నాయి, అక్కడి నుంచి ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నటువంటి తరుణంలో ఎవరు ఏందని తెలుసుకోలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉందంటే ఏం చెప్పాలి? దాడులు జరిగా ఇంకా ప్రాణాలు పోతే పరిస్థితి ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన బాధ్యత పూర్తిగా ఉంది. ఇక్కడ ఎవరు తాటదిష్టి కాదు, ఇవాళ ఉన్నటువంటి ఎవరు ఎగేస్తే అక్కడ ఉన్నటువంటి సొంత నియోజకవర్గం, అక్కడ ఎవరో నిజంగా ఓ ఎమ్మెల్యేనో గిమ్మెల్యేనో ఉన్నటువంటి నియోజకవర్గం కాదు, రాష్ట్రానికి బాధ్యత వహించేటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించేటువంటి నియోజకవర్గంలో ఒక జిల్లా కలెక్టర్లపై అధికారుల పైన ఇవాళ వాళ్ళని చంపేసేటువంటి ప్రయత్నం జరిగినటువంటి భయంకర పరిస్థితి వీడియోలు మనం చూసాం. అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద రాళ్లతోని రప్పలతోని ఇష్టానుసారంగా పరుగులు పెట్టించే విధంగా వాళ్ళు దాడి చేశారంటే ప్రభుత్వం పైన ఏ విధంగా నమ్మకం ఉంది? అక్కడ ప్రేరేపించినటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో ఆ ప్రేరేపించినటువంటి నాయకులను కూడా మీరు పది రోజులు అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకు ప్రేరేపిస్తారు వాళ్ళు? ఏదేమైనప్పటికీ ఇది ప్రభుత్వ నెగ్లెన్సీ, ప్రభుత్వ నిర్లక్ష్యం అని చెప్పొచ్చు.